సిఐటియు గత అనేక సంవత్సరాలుగా కార్మికులకు సంబంధించిన డీటెయిల్స్తో పాటు కంపెనీ సర్క్యులర్స్, అట్లాగే కంపెనీకి సంబంధించిన సమస్త సమాచారము వెబ్సైట్లో పెట్టాలని డిమాండ్ చేసినా కూడా గతంలో మేనేజ్మెంట్ పట్టించుకోలేదు. కానీ ఇప్పుడున్నటువంటి డైరెక్టర్ గారు శ్రీనివాస్ గారు కావచ్చు, అట్లాగే సిఎండ్ఎండి గారు ప్రధానంగా దీంట్లో జోక్యం చేసుకొని తప్పకుండా కార్మికులకు సంబంధించిన సమాచారం అంతా వెబ్సైట్లో పెట్టాలని పట్టుదలతోనే నిర్ణయం తీసుకొని ఈరోజు 16వ తారీఖు మొన్న ఈ యొక్క డీటెయిల్స్ మొత్తం కూడా వెబ్సైట్లో పెట్టడం జరిగింది. దీన్ని కార్మికులు ఎట్లా ఉపయోగించుకోవాలా ఏంటనేది కూడా వెబ్సైట్లో దానికి మొత్తం సింగరేణి వెబ్సైట్లో ఓపెన్ చేసుకొని వాళ్ళ సెల్లులోనే చూసుకునే పద్ధతిలో ఈ యొక్క సమాచారాన్ని పొందుపరచడం జరిగింది. ఆ సెల్లులో ఓపెన్ చేసినప్పుడు లాగిన్ అయినాక వాళ్ళు పాస్వర్డ్ వస్తుంది. పాస్వర్డ్ మనం సొంతంగా క్రియేట్ చేసుకొని ఎవరికి ఇవ్వకుండా సమాచారాన్ని మాత్రం జాగ్రత్తగా ఉపయోగించుకోవాలని చెప్పేసి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా కార్మికులకు విజ్ఞప్తి చేస్తున్నాం. దీంట్లో వచ్చినటువంటి సమాచారం ప్రధానంగా కార్మికులకు సంబంధించిన జీతం చిటీలు మొత్తం వివరాలన్నీ కూడా ప్రింట్ రావు భవిష్యత్తులో. ఆ వెబ్లోనే కార్మికులు సెల్లులోనే చూసుకోవాల్సి వస్తుంది. అట్లాగే సిఎంపిఎఫ్ పెన్షన్ సంబంధించిన ఈ కరెంట్ ఇయర్ సంబంధించి, అంటే ప్రస్తుతం ఇయర్ సంబంధించింది మాత్రమే దీంట్లో వస్తుంది. అది మొత్తం పూర్తి వివరాలు సిఎంపిఎఫ్ వాళ్ళు మనం మొదటి నుంచి మన కంపెనీలో అపాయింట్మెంట్ నుంచి ఇప్పటి వరకు కావాలంటే మాత్రం అది సిఎంపిఎఫ్ అధికారులు ఇవ్వాల్సి వస్తుంది. ఇది ఇప్పుడు కరెంట్ ఇయర్ది మాత్రం దీంట్లో ఎప్పటికప్పుడు చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే మన యొక్క ఫ్యామిలీ డీటెయిల్స్ మొత్తం సమస్తం కూడా మొత్తం చూసుకోవటానికి మనకు నామినీ ఎవరు ఇచ్చాము, మన ఫ్యామిలీ ఎవరెవరు ఉన్నారు, ఈ మొత్తం డీటెయిల్స్ చూసుకునే పద్ధతిలో. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలా యాక్సిడెంట్లే కొంతమంది కార్మికులు చనిపోతున్న పరిస్థితి, చనిపోయిన తర్వాత వాళ్లకు నామినీ లేక నానా ఇబ్బందులు పడి గవర్నమెంట్ చుట్టి తిరిగి లీగల్ సర్టిఫికేట్ కోసం నానా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. సంవత్సరాల తరబడి వాళ్ళకి సెటిల్మెంట్ కావట్లేదు. కాబట్టి నామినీ ఎవరికి పేరు మీద ఇచ్చాము, పెళ్ళైన తర్వాత నామినీలు మార్చామా లేదా, ఇవన్నీ కూడా స్పష్టంగా చూసుకోవటానికి, ఒక లేకపోతే వీటిని సరి చేసుకోవటానికి కూడా అవకాశం ఇచ్చారు. అట్లాగే మన ట్రాన్స్ఫర్స్ డీటెయిల్స్ కూడా మొత్తం దాంట్లో ఎప్పటికప్పుడు ఎప్పుడు కంపెనీలో అపాయింట్ అని కానీ చెప్పే వరకు ఎక్కడెక్కడ ట్రాన్స్ఫర్ చేసిన డీటెయిల్స్ కూడా ఉంటాయి. అట్లాగే ప్రమోషన్ సంబంధించిన డీటెయిల్స్ కూడా ఈ మధ్య కాలంలో అనేక ప్రమోషన్స్ ఇంటర్నల్ జరుగుతూ ఉన్నాయి. వాటిలలో సరైన సమాచారం లేక కంపెనీ సరైన టైంలో వెంటనే ఇవ్వటానికి కూడా ఇబ్బందికరంగా అవుతుంది. అందుకనే దాన్ని చూడటం వల్ల ప్రమోషన్లు ఎప్పుడెప్పుడు వచ్చినాయి, దాంట్లో కంపెనీ రికార్డులు కరెక్ట్గా ఉన్నాయా లేదా, అవన్నీ చూసుకోవడం ద్వారా వాటిని సరి చేసుకోవడానికి కూడా ఈ యొక్క అవకాశం ఏర్పడింది. అట్లాగే క్వాలిఫికేషన్స్ ఏమున్నాయి, ఈ డీటెయిల్స్ మొత్తం కూడా సమాచారాన్ని దీంట్లో పొందుపరచడం జరిగింది. దీంట్లో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మైన్ మేనేజర్కి మనం దరఖాస్తు పెట్టుకుంటే దానికి సంబంధించిన ప్రూఫ్లను కూడా అటాచ్ చేసి దరఖాస్తు చేసుకుంటే, మన పేర్లలో స్పెల్లింగ్ మిస్టేక్స్ కూడా ఉన్నా కూడా వాటిని కూడా దరఖాస్తు చేసుకుంటే అవి సరి చేసుకోవడానికి అవకాశం దీంట్లో మంచిగా పొందుపరిచారు. కాబట్టి ఈ యొక్క మేనేజ్మెంట్ చేసినటువంటి కృషిని సిఐటియుగా, ఎందుకంటే మిగతా ఏ యూనియన్లు పట్టించుకోకపోయినా సిఐటి వెంటపడి చేయడం వల్ల కంపెనీ ఈ రికార్డు మొత్తం వెబ్సైట్లో పెట్టడం జరిగింది. దీన్ని కార్మికులు ఇట్లా మొత్తం కూడా ఆ పెట్టడం కాదు, దాన్ని సవరించుకోవడానికి కూడా అవకాశం ఏర్పాటు చేసింది. కాబట్టి కార్మికులు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా కోరుతా ఉన్నాం.